Right, S A S S A S infra we build trust అంట. ఇక్కడే చెప్పారు పాపం ఆయన చాలా క్లియర్గా. ఆయన ఏం చెప్పారు? సో టైటిల్లోనే ఆయన జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు కదండి పాపం. ఈయన ఏం చెప్పాడు? S A S infra we build trust అన్నాడు అంతే. అంటే ఆయన ట్రస్ట్ని బిల్డ్ చేస్తాడు అంతే తప్ప నిజంగా బిల్డింగ్లు బిల్డ్ చేయడు ఆయన. పాపం పేరులోనే జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు చూసారు ఆయన పెద్ద మనిషి. sas infra కంపెనీ యాజమాని జీవి రావు ప్రీలాంచ్ పేరుతో వసూళ్ల దందా. దాదాపుగా తక్కువలో తక్కువ చీప్లో చీపేసుకుంటే మూడు వందల కోట్ల పైనే ఫ్రాడ్ చేసి దుబాయ్లో దక్కున్నాడు పెద్ద మనిషి. ఇప్పుడు హైలైట్ ఏంటంటే దుబాయ్ నుంచి ఇక్కడ ఆపరేషన్స్ నడుస్తున్నాయి. ఇంకో హైలైట్ పాయింట్ ఏందయ్యా అంటే దాదాపు మూడు వందల కోట్ల మేర బిజినెస్ చేశారు వీళ్ళు, ప్రీలాంచ్ బిజినెస్. కానీ వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదంట. ఒక గుంట భూమి కూడా లేకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి మాకు, పెద్ద పెద్ద వెంచర్లు వేస్తున్నామని చెప్పి మూడు వందల కోట్ల బిజినెస్ చేయటం ఈయన ఈయనకే దక్కింది. మరి అధికారులు, రెరా అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు వీళ్ళందరూ బొమ్మల్లా ఉన్నారో అసలు ఉన్నారో లేదో అని డౌట్ కూడా వస్తుంది ఈయన విషయంలో. ఎంత పెద్ద అవినీతి చేసి ప్రీలాంచ్ పేరుతో ఇంత పెద్ద మోసం చేస్తుంటే ఇంత పెద్ద అమాయకులని దాదాపుగా, అంటే మోసపోయేవాడే అమాయకుడు, మనం గతంలో చెప్పుకున్నాం, మోసపోయేవాడే మధ్యతరగతి వాడు. ఎందుకంటే పాప మధ్యతరగతి వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది, తక్కువ ధరలో వస్తాయి, ప్రీలాంచ్ పేరుతో వీళ్ళు మంచి మంచి బ్రౌచర్లు వేసి పెద్ద పెద్ద సినిమా వాళ్ళతోటో లేకపోతే మంచి మంచి అమ్మాయిలతో ప్రమోషన్లు చేపిస్తూ ఉంటారు. అరే ప్రీలాంచ్లో ముందే తీసుకుంటే తక్కువగా వస్తాయి అని చెప్పి ప్రతి మధ్యతరగతితోటి ఇల్లు కొనాలని ఆశ ఉంటుంది వాడికి. ఏదో ఇంట్లో తులమో బంగారమో ఏదో ఒకటి అమ్మో తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళ దాంట్లో పోస్తారు. పాపం వాళ్ళు ఏం చేస్తారు, కంపెనీ ఎత్తేస్తారు. ఇది కూడా అదే, తొందరలో ఈ కంపెనీ నాకు తెలిసి ఉండదు, డౌటే ఇది. అమాయక ప్రజలను దోచుకుంటున్న వైనం, భూమి రిజిస్ట్రేషన్ కాకుండా వ్యాపారం చేస్తున్న తీరు, అవినీతి అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న భూమాఫియా, కూకట్పల్లిలో గజం భూమి లేకుండా కోట్ల రూపాయల దోపిడీ, పత్రికల్లో వచ్చిన కథనాలను చూసి ఎవరన్నా ప్రశ్నిస్తే వారిపై దాడి, ఎక్కడన్నా చెప్పుకోండి మాకు ప్రభుత్వ అండదండలంటూ బెదిరింపు. కూకట్పల్లిలో ఇలా ఉంటే కొల్లూరులో మరో దోపిడీకి తెర. సా sas infra కంపెనీ యాజమాని జీవీరావు బరి తెగింపంట. ప్రభుత్వ అండదండలు కూడా ఉన్నాయంట ఆయనకి. మరి ఎవరు ముఖ్యమంత్రి అండదండలు ఉన్నాయా, డిప్యూటీ సీఎం అండదండలు ఉన్నాయా? బా బిల్డింగులు చూడండి అసలు ఏమన్నా ఉన్నాయా అంటే ఈ బ్రౌచర్లు ఈ బ్రౌచర్లు కొత్తగా ఈ త్రీ డీ టెక్నాలజీ వచ్చినాయి కదా, వాటిలో ఫోన్లో వాటిలో చూపిస్తుంటే అబ్బా ఇంత తక్కువ రేటుకి ఇంత మంచిదా అని మధ్యతరగతి వాళ్ళందరూ అనుకుంటారు. ఆబ్వియస్లీ అది అమాయక ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకొని వారి వీక్నెస్లపై దెబ్బ కొట్టమే రియల్ ఎస్టేట్ కంపెనీల పని. ఎక్కడో అక్కడ ఏదో ఒక బోర్డు తగిలించుకొని ఆఫీస్ ఏర్పాటు చేసుకోవటం, రంగురంగుల బ్రౌచర్లతో ఆకట్టుకోవటం, ప్రీలాంచ్ పేరుతో మోసాలు చేయటం రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇవే కాకుండా అంతమైన సెలబ్రిటీలతో ప్రకటనలు ఇస్తూ ప్రీలాంచ్ ఆఫర్ల పేరుతో కొనుగోలుదారులను మోసం చేస్తున్నాయి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు. అనుమతులు లేకుండానే నిబంధనలకు విరుద్ధంగా స్థలాలు విక్రయించి కోట్లు ఆర్జిస్తున్నాయి. ఇలాంటి కోవకు చెందిందే S A S infra real estate company. కుకట్పల్లిలోని IDPL చెరువు పక్క ఉన్న గల్ఫ్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ జీఓసీఎల్కి సంబంధించి రెండు వందల యాభై ఎకరాల భూమిలో మాకు ఇరవై ఐదు ఎకరాలు ఉంది అంటూ అక్కడ ప్రీలాంచ్ పేరుతో సా S A S infra M D G V Rao దాదాపు మూడు వందల కోట్లు కొల్లగొట్టాడంట. హైలైట్ ఏంటంటే గల్ఫ్ ఆయిల్ కంపెనీ జీఓఎస్సీఎల్ దాంట్లో వీళ్ళకి భూమి ఉందని చెప్తున్నా అంట. వాళ్ళకున్న రెండు వందల యాభై ఎకరాల్లో ఇరవై ఐదు ఎకరాలు మాకు ఉందని చెప్పి జనాలను పిచ్చోళం చేస్తాడు ఈయన. Aadab Hyderabad లో తను ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్న విషయం ఏంటంటే జీవీరావు పేరు మీద కానీ అతని కంపెనీ పేరు మీద కానీ అక్కడ ఎలాంటి భూమి రిజిస్ట్రేషన్ కాలేదు. కానీ అక్కడ భూమి ఉందంటూ మోసం చేయటం జీవీరావు నేచర్. ఇలాంటి మోసగాళ్ళు ఎన్నెన్నో చెప్తారు. కానీ ఈ రంగంలో, రియల్ రంగంలో ప్రీలాంచ్ ఆఫర్లో ఎందుకింత డిమాండ్ ఏర్పడింది? అసలు అనుమతులు పొందని సంస్థలు ఇచ్చే ప్రీలాంచ్ ఆఫర్ల వల్ల చిక్కితే కొనుగోలుదారులకు జరిగే నష్టం ఏంటి? ఇలాంటి మోసాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? రెరా రిజిస్ట్రేషన్ లేకుండానే వ్యాపార ప్రకటన విడుదల చేస్తూ ప్లాట్లు అమ్ముకుంటున్న రియల్ ఎస్టేట్ సంస్థలు గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవటం ఎలా? వాటి అక్రమాలపై చర్యలు తీసుకునే అధికారం ఏ ఏ ప్రభుత్వ విభాగాలకు ఉంది? దీంతోపాటు ఇవన్నీ చెప్తాం మేము. దీంతోపాటు ఎక్కడైతే మన ఈ ఈ ఏంటి జీఓసిఎల్ దాంట్లో రెండు వందల యాభై ఎకరాలు ఉందని మనోడు చెప్తున్నాడో రేపు మనం ఆ ప్రాంతానికి వెళ్ళబోతున్నాం. ఎస్ సవాల్, మీరు రావచ్చు, అధికారులను తెచ్చుకోవచ్చు, అధికారులను తీసుకొచ్చి మరి మేము ప్రూవ్ చేయబోతున్నాం. మీరు ఎవరినైనా తెచ్చుకోండి, ఎంతమంది అయినా తెచ్చుకోండి, దాడి చేస్తానని కదా ఎవరిని అడిగితే మీ ఇష్టం. బౌన్సర్లను తెచ్చుకుంటారా, ప్రైవేట్ సెక్యూరిటీని తెచ్చుకుంటారా, మీరే వచ్చి ఆడ కూర్చుంటారు. ఓ దుబాయ్లో ఉన్నారు కదా, మీరు రారు కదా, సరే what ever, ఎవరినైనా తెచ్చుకోండి, ఏమన్నా సరే మీ ఇష్టం. రేపు మేము అక్కడికి వస్తాం, అధికారులను తీసుకొస్తాం, లైవ్ పెడతాం అక్కడి నుంచి. అక్కడ మీకున్న అనుమతులు ఏంటి, ఎంతమందికి మీరు అమ్మారు, ఏంటి అసలు మీ కథ అంతా మేము అక్కడ లైవ్ పెట్టి కూర్చుంటాం. ఎవరన్నా బాధితులు ఉంటే రేపు రండి అక్కడికి. మనోడికి అక్కడ గజం భూమి కూడా లేదు, కాకపోతే ఇరవై ఐదు ఎకరాలు ఉందని చెప్పి మూడు వందల కోట్లు మోసం చేశాడు. ఎంతోమంది బాధితులు ఉన్నారు, వాళ్ళ లిస్ట్ అంతా కూడా మా దగ్గర ఉంది. బాధితుల లిస్ట్ అంతా కూడా ఎవరెవరైతే ఇక్కడ ప్రీలాంచ్ పేరుతో కొన్నారో ఆయన దగ్గర వాళ్ళందరి లిస్టు మా దగ్గర ఉంది. వాళ్ళందరికీ మేము ఫోన్లు చేస్తున్నాము. దాంతోపాటుగా రేపు వస్తాం మేము అక్కడికి, రండి దమ్ముంటే కూర్చుందాం అక్కడ, అధికారులను తీసుకొస్తాం మేము. మీకు ఎంత ల్యాండ్ బ్యాంక్ ఉంది ఏంటో కూడా చూసే ప్రయత్నం చేద్దాం మనం.
sas infra group అనే రియల్ ఎస్టేట్ సంస్థ కొల్లూరులో పది ఎకరాల్లో హైరైజ్ అపార్ట్మెంట్ నిర్మిస్తామని బ్రోచర్లతో భారీగా ప్రచారం చేస్తున్నాయి. ఆలు లేదు సోలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు తక్కువ ధరకే ప్లాట్ అందిస్తున్న ఈ ప్రీలాంచ్ పథకంతో ప్రజలకు ఎరవేస్తూ sas infra కంపెనీ తక్కువ సమయంలోనే ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని మాటలు చెప్తూ వినియోగదారులను మోసం చేస్తున్నారు. మీరు అనుకున్న సమయానికి ప్రాజెక్ట్ పూర్తి కాకపోతే ఆ కాలపరిమితి మొత్తానికి వడ్డీతో డబ్బులు చెల్లిస్తామంటూ ప్రగల్భాలు కూడా పలుకుతున్నారంట. కొనుగోలుదారులు ప్రాజెక్టు గురించి విచారించినప్పుడు భూమి చట్టపరమైన సమస్యలతో చిక్కుందని, మరికొంత సమయం పడుతుందని వారికి చెప్తున్నారు. వార్తాపత్రికల్లో వస్తున్న కథనాలను చూసి ప్రశ్నిస్తే ప్రభుత్వం మాకు అండగా ఉంది, మమ్మల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు. లాస్ట్ టైం కూడా చెప్పారంట, ప్రభుత్వం మాకు అండగా ఉంది, ఎవరూ మమ్మల్ని ఏమీ డాష్ అన్నారంట వీళ్ళు. అదే సినిమా ఉంటుంది, ఒక సినిమా, నాకు ఆ సినిమా పేరు గుర్తు రావటం, రవితేజ దాంట్లో దరువు అనుకుంటా మేబీ, దాంట్లో రవితేజ హోమ్ మినిస్టర్ ఉంటాడు. సో హోమ్ మినిస్టర్ ఉండి ఆయన హెల్మెట్ పెట్టుకొని బైక్ పైన వెళ్తే ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకొని ఇరవై ఐదు వేలు ఫైన్ కట్టి అంటాడు. ఇరవై ఐదు వేలు ఫైన్ నాకు కట్టిందంటే మొత్తం నేనే తీసుకుంటా అనుకుంటున్నావా, సగం మా సారికి వెళ్తుంది, సగం మిగతా సగం హోమ్ మినిస్టర్ తీసుకుంటాడు అంటాడు. సేమ్ అదే సీన్ ఇక్కడ కనపడుతుంది నాకు. ప్రభుత్వం మాకు అండదండలు ఉన్నాయి, ప్రభుత్వం మాకు అండదండలు ఉన్నాయని చెప్తున్నారు. నిజంగా ప్రభుత్వం దిగితే మీకు అండదండలు కాదు కదా, జైల్లో ఉంటారు మీరు. అందుకే దుబాయ్ బారిపోయి కూర్చున్నారు అనుకుంటా. తీస్తాం రేపు మొత్తం బయటకు వస్తాయి. మీకు వెనకాలన్న వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎమ్మెల్యేనా, ఎంపీయా, మంత్రా, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, ఎవరైనా సరే వాళ్ళు కూడా బయటకు వస్తారు రేపు. తొందర ఎందుకు? hyderabad లో వరుసగా రియల్ ఎస్టేట్ మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే న్యాయం చేయాలంటూ వందలాది మంది బాధితులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. తాజాగా మరో infra S A S infra real estate company దగా వెలుగులోకి వచ్చింది. నిజం చెప్పాలంటే ఇక్కడ భూములు రిజిస్ట్రేషన్ అయ్యలేవు, కానీ వీరు వినియోగదారులను అడ్డుకోవటం ఆకట్టుకోవటంలో వారికి వారే సాటి. ఇప్పటికే కూకట్పల్లిలో మూడు నాలుగు వెంచర్లు అయిపోయాయని, మా కంపెనీ ద్వారా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ మంచి అవకాశాన్ని చేజార్చుకోవద్దని ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా వీరి ప్రాజెక్టులు పూర్తయినట్టు, వీరి వినియోగదారులకు విల్లాలు కానీ అపార్ట్మెంట్లు కానీ హ్యాండ్ ఓవర్ చేయడం ఎక్కడా లేదు. ఇదిలా ఉంటే hyderabad నగర శివార్లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో తక్కువ ధరకే ప్లాట్లు, విల్లాలు అంటూ కొల్లూరులో మరో మోసాన్ని తెరలేపారు. పది ఎకరాల్లో అద్భుతమైన ప్రాజెక్ట్ చేపట్టామని డబ్బా కొట్టుకుంటున్నారు. ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి దొంగ కంపెనీలను నమ్మి మోసపోకండి. మీతో పాటు మీ సన్నిహితులకు, బంధువులకు కూడా ప్రీలాంచ్ దొంగ కంపెనీల గురించి తెలియజేయండి. అందులో sas infra మోసాలు కోకొల్లలు. రియల్ ఎస్టేట్ కంపెనీ మోసాలతో కోట్లు కోట్లు కొల్లగట్టం, ఆ డబ్బునంతా విదేశాలకు తరలించడం జరుగుతుంది. ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.
రెరా అధికారులు, ప్రభుత్వం స్పందించి వీరిపై చర్యలు తీసుకోవాలని మోసపోయిన బాధితులు పేర్కొంటున్నారు. ఇందులో కొంతమంది అవినీతి అధికారుల పాత్ర కూడా ఉందని, వారిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని, అవినీతి అధికారుల అండదండలతో sas infra లాంటి దొంగ కంపెనీలు పుట్టుకొస్తున్నాయని విమర్శిస్తున్నారు. sas infra కంపెనీ కాక మరెన్నో దొంగ కంపెనీల చిట్టా అంతా ఆదాబ్ చేతిలో ఉంది. ప్రజలను మోసం చేసే ప్రతి రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇదే ఆదాబ్ హెచ్చరిక. ప్రజల పక్షాన ఉంటాం. ప్రతినిత్యం లైవ్ కథనాలు అందించడమే Aadab Hyderabad పత్రిక కర్తవ్యం. మరిన్ని కథనాలతో, సంచలన వార్తలతో మేము ముందుకు రాబోతున్నాం. ప్రతిరోజు చెప్తున్నాం మేము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవడైనా సరే వాడు ఎవడైనా సరే ప్రీ లాంచ్ అంటే వాడు దొంగే, ఫిక్స్ అయిపోండి మీరు. నిజంగా అమ్మేటోడు ఎవడు ప్రీ లాంచ్ బిజినెస్ చేయడు. ప్రీ లాంచ్ అన్నాడా వాడు దొంగ, ఫిక్స్ అయిపోండి మీరు. ఏదన్నా కొంటున్నారా, రెరా అనుమతులు ఉన్నాయా లేదా, దానికి పర్మిషన్స్ ఏంటి, ఇలాంటివి చూడండి. మాది నో కబ్జా అని ఒక యాప్ ఉంది, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, దాంట్లో మీకు చాలా డీటెయిల్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ తెలుసుకోండి. ఇలాంటి దొంగల చేతిలో మోసపోకండి. చూడండి ఎంత దారుణం అంటే, గజం భూమి కూడా లేకుండా వీడు మూడు వందల కోట్ల బిజినెస్ చేశాడు ఇప్పటి వరకు. దుబాయ్ పారిపోయి కూర్చున్నాడు అంటే వీడు. మొత్తం బయటికి తీస్తాం వివరాలు మొత్తం. అసలు ఎంత భూమి ఉంది, కొల్లూరులో ఎంత భూమి ఉంది, కూకట్పల్లిలో ఎంత భూమి ఉంది, ఎన్ని వెంచర్లు వేశాడు, ఎన్ని అబద్ధ వెంచర్లు, ఎంతమందిని మోసం చేశాడు ఇప్పటి వరకు. ఈ బాధితులందరినీ కూడా మనం గ్యాదర్ చేద్దాం, వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేద్దాం. అయితే దీని వెనక ఎంతో కొంత అధికారుల పాత్ర కూడా ఉంటుంది. అధికారులు వీళ్ళ దగ్గర ఎంతో కొంత బిచ్చం తీసుకుంటారు, ఎంతో కొంత లంచం తీసుకుంటారు. తీసుకొని ఏమీ చూడనట్టు, ఏమీ కనపడినట్టు సైలెంట్గా ఉంటారు. అధికారులే కరెక్ట్గా పనిచేస్తే ఇలాంటి వాళ్ళు ఎందుకు ఉంటారండి?